ఏదైతే రెండు వేల పద్దెనిమిది డేటెడ్ ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల పద్దెనిమిది అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్న రోజు ఇచ్చిన జీవో ఇది. మేము బీసీలకు అండదండలుగా ఉంటాం, చేనేతల కోసమే పుట్టాము, చేనేతల కోసమే చస్తామని చెప్పే విధంగా అత్యద్భుతమైనటువంటి జీవితాన్ని మేము ఇచ్చామని చెప్పి కేవలం నేతన్న నేస్తం పేరుతో అరకొరగా ఆ పథకాన్ని కూడా అమలు పరిచి ఈ జీవోని ఇవ్వడం జరిగింది. ఈ జీవో చూస్తున్నారు మీరు ఈరోజు. కేవలం అమలు చేయకుండా రెండేళ్ల తర్వాత ఇప్పుడు ఈ సందర్భంగా నేను ఎందుకు తెలియజేస్తున్నానంటే, చేనేతలకు సంబంధించి మేము మా ముఖ్యమంత్రి వర్యులు ఏదైతే ఉందో చెప్పినటువంటి వంద యూనిట్లు సబ్సిడీ చేనేతలకు, దానికి సంబంధించినటువంటి ఈ యొక్క అమలు ఈ ప్రభుత్వంలో ప్రారంభమైంది. దానికి సంబంధించి ఈరోజు ఏడీ గారు ఎస్సీ గారితో కూడా మాట్లాడి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే చేనేతలకు సంబంధించినటువంటి వినియోగదారులందరూ కూడా అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతూ ఉంది. తద్వారా దగ్గర దగ్గర ఇక్కడ చూస్తే దాదాపు వెయ్యి నాలుగు వందల నలభై ఏడు మంది ఇప్పటికీ ఉన్నారు చేనేతలు అని చెప్పి వినియోగదారుల లెక్క ఉంది మా దగ్గర. వాళ్ళందరిది కూడా ఇబ్బంది కలగకుండా ఇంకా ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఈ యొక్క సబ్సిడీ లభించే విధంగా వంద యూనిట్లు లభించే విధంగా కార్యాచరణ చేస్తాం. Not only చేనేతలు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంటే బీసీల పక్షపాత అనే విధంగా ఈరోజు మీరు చూస్తే నాయి బ్రాహ్మణులు కానీ, దోబీ ఘాట్లకు కానీ, రజకులకు కానీ, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు మొత్తం కూడా ఈ యొక్క సబ్సిడీ లభించేటట్టు ఈరోజు అందరినీ కూడా వినియోగదారులందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి ఈ ప్రభుత్వం ద్వారా కరెంట్ ఏదైతే సబ్సిడీ కింద వంద యూనిట్ల వరకు ఫ్రీగా ఇచ్చే విధానాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండవది ఏదైతే నేను చెప్పినటువంటి ఎమ్మిగనూరు టౌన్కి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కల, తాగడానికి నీళ్లు ఇంటింటికి కొలాయే కాకుండా ఇరవై నాలుగు గంటలు ఆ నీళ్లు వచ్చేటువంటి ఆ ప్రాజెక్టుని రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది మధ్యలో నేను శాసనసభ్యుడిగా ఉన్న రోజునే శాంక్షన్ చేసుకుని వచ్చినటువంటి ఏదైతే ఏఐఐబి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఉన్నటువంటి ప్రాజెక్టు నూట నలభై రెండు కోట్ల రూపాయలతో ఆ రోజు నూట నలభై రెండు నుంచి నూట నలభై ఆరు కోట్ల రూపాయలతో ఆ ప్రాజెక్టుని శాంక్షన్ చేసి సోప సర్కిల్లో పైలాన్ని ఆవిష్కరించి ప్రజలు మిమ్మల్ని గెలిపించిన తర్వాత మా హయాంలో తెచ్చినటువంటి ఆ ప్రాజెక్టును కూడా సిగ్గు లేకుండా మీరు మేము తెచ్చినామని చెప్పుకునే పరిస్థితి. నేను ఒకటే చెబుతున్నా, వైసీపీ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మీరు చేసే తప్పుడు ప్రచారం, విష ప్రచారాలు, ఒక అవినీతి మానస పుత్రికైనటువంటి సాక్షి ఛానల్ను, సాక్షి పేపర్ను పెట్టుకుని ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు తప్పుడు వార్తలు రాస్తూ చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని ఇప్పటికైనా మీరు ఆపుకోవాలి. ఇప్పటికే ప్రజలు మిమ్మల్ని చీకొట్టి చాలా పరిస్థితి ఏంటంటే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తీసుకొచ్చారు. ఇప్పటికీ మీరు ఇంకా అటే అదే విధానంతో తప్పుదోవ పట్టించాలని పోతే ప్రజలు హర్షించరు. ఏ ప్రాజెక్టు మేము శాంక్షన్ చేశామో ఈరోజు శుభవార్త ఏమంటే ఐదు సంవత్సరాలు మీరు అధికారంలో ఉండగా ఆ ప్రాజెక్టుని సర్వనాశనం చేసి రివర్స్ టెండరింగ్ పేర్ల మీద ఈరోజు ఒక్క పని కూడా ముందుకు తీసుకోపోక కేవలం ఆ ట్యాంకుల్ని దిష్టి బొమ్మలాగా పెట్టి ఎమ్మిగనూరు టౌన్లో నీళ్లకు ఇబ్బంది పడుతున్నటువంటి ఎమ్మిగనూరు టౌన్కు అనవసరమైనటువంటి ప్రాజెక్టులతో అవినీతి దందా చేసుకోవడానికి గాజుల దిన్నె దగ్గర ఒక మీటర్ హైట్ పెంచి ఎమ్మిగనూరు టౌన్ నీటి అవసరాలను వాడుకున్నారు తప్ప తెచ్చిన ప్రాజెక్టుని ఆ రోజు కుదేలు చేసి ఆ ప్రాజెక్టుని ముందుకు తీసుకుపోలేదు. మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారాయణ గారి సహకారంతో, కేంద్ర పెద్దల సహకారంతో, కూటమి ప్రభుత్వం ఎమ్మిగనూరు ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ ప్రాజెక్టుని మళ్ళీ ఈరోజు సజీవంగా పెట్టడం జరిగింది. ఆ ప్రాజెక్టుని మళ్ళీ తీసుకొని వచ్చాం మళ్ళీ ఏఐబి ద్వారా మళ్ళీ ఆ ప్రాజెక్టుని ప్రాణం పోసి అతి త్వరలోనే ఆ పనులు ప్రారంభించి ఏదైతే ఎమ్మిగనూరు టౌన్కు తాగడానికి నీళ్లు ఇరవై నాలుగు గంటలు వచ్చేటువంటి ఇంటింటికి కొలాయి ఇచ్చేటువంటి ఆ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నామని చెప్పి పత్రికా ముఖంగా ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మేము చేయని పనులని మీరు చెప్పుకుంటున్నారు, అంటే మీరు చేసినట్టుగా, అంటే మేము ఏదైతే చేశామో అదే చెప్పుకుంటాం. మీరు ఏదైతే తెచ్చారో మీ కా మీ అకౌంట్లోనే వేసుకునేటట్టుగా మేము మాట్లాడతాం తప్ప మీలాగా ద్వంద్వ వైఖరి కాదు, ఇది పద్ధతి కాదు. ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎమ్మిగనూరు పట్టణానికి ఏకైక ప్రాజెక్టు. ఎమ్మిగనూరు టౌన్ నాశనం అయ్యే విధంగా గుంతలు గుంతలుగా తవ్వి వదిలేసిన ఆ ప్రాజెక్టును తెచ్చిన ఘనత మీ వైఎస్ఆర్ పార్టీదే, మేము కాదని చెప్పం. ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చింది మీరే. కానీ దానివల్ల ఎంతమంది చనిపోయారు? ఐదేళ్లలో, మూడేళ్లలో, నాలుగేళ్లలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టు ఈ రోజు వరకు కూడా పూర్తి చేయలేకపోయినారంటే మరి ఎవరి ఎవరి నిస్సహాయత వల్ల, ఎవరి చేతకానితనం వల్ల చెప్పండి. మరి అదేవిధంగా ఈరోజు మళ్ళీ కూడా చెప్తున్నాం, ఏదైతే గతంలో శాసనసభ్యులుగా కేశవరెడ్డి గారు ఉన్న రోజున నేను ఆ రోజు కూడా అడిగాను, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఎమ్మిగనూరు గడ్డ మీద కాలు పెట్టే ముందర ఇక్కడ కర్నూలుకి ఏం చెప్పారు? హైకోర్టుని ఇస్తానన్నారు రాజధాని. మరి ఆ రాజధాని హైకోర్టు ఎక్కడుంది? హెలికాప్టర్లో నుంచినా మీకు కనిపిస్తా ఉందా? కనీసం మీకు దిగిన తర్వాతనే కనిపిస్తా ఉందా? మీరు చెప్పాలని చెప్పి, అదేవిధంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గం మా పశ్చిమ ప్రాంతానికి గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ పశ్చిమ ప్రాంత జీవనాడి ఆర్డీఎస్ రైట్ కెనాల్ని రెండు వేల కోట్ల రూపాయలతో టెండర్ పిలిపిస్తే ఆ ప్రాజెక్టు రివర్స్ టెండరింగ్ పేరు మీద చంపేశారు. మరి ఆ ప్రాజెక్ట్ అయినా శాంక్షన్ చేసుకోమని నేను ఆ రోజు డిమాండ్ చేస్తే మరి ఏం చేశారు కేశవరెడ్డి గారు ఆ రోజు? వారు జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో అడుగుతారనుకుంటే వారు ఏదో బ్రిడ్జ్ అడిగి చిన్న ముప్పై కోట్లు నలభై కోట్లు తెరనేకలకు బ్రిడ్జ్ అడిగారు. మరి వారికి ఎంత ప్రాముఖ్యత ఏముందో నాకు తెలియదు, కానీ అది మంచి అనుకోండి చెడు అనుకోండి శాంక్షన్ చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మేము ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టుని ఆపమనో లేకపోతే కక్ష సాధింపు ధోరణితో ఆ ప్రాజెక్టుని వద్దనో మేము చేయలేదు. ఎందుకంటే ప్రజాధనాన్ని ఏదైనా కానీ ఎమ్మిగనూరు తెచ్చిన ప్రతి రూపాయిని కూడా వినియోగించుకోవాలా, అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలనేది నా ఆలోచన. అందుకే దాంట్లో భాగంగానే దాన్ని కొనసాగించమని చెప్పాం. అంతే తప్ప మీరు తెచ్చిన ప్రాజెక్టు మేమని చెప్పుకోలేదు కదా, మీరు తెచ్చిన పనులు మేమని చెప్పి మేము పుట్టించిన బిడ్డలకు మీరు పేర్లు పెట్టుకునే పరిస్థితికి వచ్చి ఈరోజు తప్పుడు వార్తలు, తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మాట్లాడడం అనేది వైసీపీ పార్టీకే చెల్లింది. నేను దయచేసి చెప్తున్నా, అనవసరంగా ఈరోజు అభివృద్ధికి సహకరించండి. అదేవిధంగా ఏదైతే మీరు పోగొట్టినటువంటి ప్రాజెక్టులు మళ్ళీ కార్యాచరణలో గాడిలో పెట్టి ఎమ్మిగనూరు అభివృద్ధిని ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది. తద్వారా ఈరోజు దాంట్లో భాగంగానే ఏదైతే మీరు ఇచ్చిన ఉత్తుత్తి జీవోలు, అదే రకంగా ఆ జీవోల యొక్క పనితీరు ఈరోజు కార్యాచరణలో పెట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాలకు ఎస్సీ ఎస్టీ ఎస్సీ ఎస్టీలకు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని దగ్గర చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలే కాదు, ఎందుకంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ ఎవరున్నా కూడా మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ పూర్తిగా నిరుపేదలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెనుకబడిన వర్గాలకు ఈరోజు ఏదైతే కరెంట్ ఛార్జీల విషయంలో సబ్సిడీ ఇచ్చేటువంటి జీవోని ఎగ్జిక్యూషన్ చేసే కార్యక్రమాన్ని చేపట్టామని తెలియజేస్తూ, ఈ యొక్క తాగడానికి నీళ్లకు సంబంధించినటువంటి ఎమ్మిగనూరు పట్టణానికి మళ్ళీ పూర్వవైభవం తెచ్చే విధంగా ఆ ప్రాజెక్టుని మళ్ళీ గాడిలో పెట్టి శాంక్షన్ చేసుకురావడం జరిగింది. ఎమ్మిగనూరు నియోజకవర్గం తరఫున ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పత్రికాముఖంగా సెలవు తీసుకుంటున్నాను.